దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఈ దినం నాకు కొంచెం పది నిమిషాల మరి వీడియో చేయాలనుకుంటున్నాను. ఎందుచేతనంటే మరి నిన్నటికి సరిగ్గా నేను చనిపోయి బ్రతికి దేవుడు బ్రతికించి నాకు దర్శనం ఇచ్చి తొమ్మిది సంవత్సరాలు గడిచిపోయినాయి. పదవ సంవత్సరంలోనికి నేను అడుగుపెట్టి ఉన్నాను. నిన్నటి కాలంలో కూడా నాకు చాలా గొప్ప అద్భుతం చేశాడు దేవుడు. నేను మరి మా బాబుకు బాగాలేకపోతే నా చెల్లిగారి కొడుకుకి నేను పెంచాను ఆ బాబుని. ఆ బాబు మా బాబుకు బాగాలేకపోతే చెల్లి కొడుకు అనడం నాకు ఇష్టం ఉండదండి, అది మా బాబే అంటాను. ఎందుకంటే చది పసి బాలుడు అప్పటి నుంచి పెంచి పెద్ద చేసి మరి అన్ని విద్యాబుద్ధులు నేర్పిన నేను, వాని పెళ్ళికి కూడా నేనే, అన్నిటికీ నేనే ఆ బాబు విషయంలో పెద్దగా నిలబడింది. కాబట్టి ఆ బాబు హార్ట్ ప్రాబ్లంతో నిన్న కిమ్స్ హాస్పిటల్ బేగంపేటలో వేసి ఉన్నాము. అందు నిమిత్తమైన హాస్పిటల్లో ఉన్నాను. చిన్న సాక్ష్యం చెప్పిన తర్వాత వాక్యం చెప్పుతాం. మరి ఈ సాక్ష్యమే ఇది. ఈరోజు అందరూ తప్పక దయచేసి వినాలని లైక్ చేయండి, దయచేసి లైక్ చేసి మరి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి. ఎందుకంటే అనేక మందికి తెలియబడాలి దేవుడు చేసే అద్భుత కార్యాలు. అయితే నిన్నటి కాలంలో నేను కిమ్స్ హాస్పిటల్లో ఉన్నాను. బాబు బాబు విషయమై ఉన్నప్పుడు ఏం జరిగిందంటే బాబు ఐసీయూలో ఉన్నారు. నిన్న ఉదయకాలం మమ్మల్ని చూడనివ్వలేదు. సరే మూడు గంటల కన్నా చూద్దామని చాలా వెయిట్ చేసాం. అక్కడ వెయిట్ చేసిన ఆ సమయం అంతా వృధాగా పోకుండా దేవుడు నన్ను అనుకోని విధంగా వాడుకున్నాడండి. అసలు నిన్నటి కాలంలో నేను నాకు అద్భుతమైన మరి సంవత్సరం కదా, జీవితంలో ప్రతి సంవత్సరం నేను జ్ఞాపకం చేసుకుంటా, అడుగడుగునా ఈ సాక్ష్యం చెబుతూనే ఉంటాను. కాబట్టి నిన్నటి కాలంలో కూడా ఒక్కరికి కాదండి, అనేక మంది అనేక మంది పేరెంట్స్ అటెండర్స్గా కూర్చొని ఉన్నారు. పేషెంట్స్ లోపల ఐసీయూలో ఉంటే ఆ విభాగంలో నేను కూర్చొని నాకు తెలియకుండానే ఒక ఆమె నన్ను ఎందుకో కదిపింది ప్రక్కన ఆవిడ. ఏంటమ్మా అంతగా ఏడుస్తున్నావు, ఎవరు ఎవరున్నారు అంటే, నా కొడుకున్నాడమ్మా, మా చెల్లి మా చెల్లి కొడుకే, కానీ నేనే పెంచాను, పెద్ద చేశాను, చదువు చెప్పుకున్నాను, పెళ్లి చేసుకున్నా. ఆ బాబుని గురించి ఎందుకమ్మా నువ్వు చాలా ఏడుస్తున్నావమ్మా, మరి వాళ్ళ అమ్మ అంతగా ఏడవట్లేదు అని అంది. అమ్మ నేను పెంచాను, నా అమ్మ పెంచిన ప్రేమ చాలా గొప్పదమ్మా అందామె. అయినప్పటికీ దేవునికి స్తోత్రం అమ్మ, పెంచుతున్నావు. అసలు నేను నేను కానీ చనిపోయి ఉంటే ఇప్పటికీ చాలా ఇదే వీళ్ళందరూ ఏమైపోయేవాళ్ళనమ్మా. ఇప్పుడు కూడా నేనే గబగబా ఉండి పిల్లోడిని పురమాయించుకొని తీసుకొని రాబట్టి, లేకపోతే ఆ రాత్రి అయిపోనమ్మా అని చెప్పేసి నిన్నటి కాలం చెప్పడం జరిగింది. సోమ సోమవారం రాత్రి అసలు బాబు మా చేతిలో ఉండేవాడు కాదు. మనకి ఇద్దరు పిల్లలు, మ్యారేజ్ అయిందండి. అయినప్పటికీ నీ దేవుని స్తోత్రం. నేను నా ప్రార్థన, నా కన్నీరు వెంట వెంటనే వెంట వెంటనే ప్రార్థన గ్రూపులకు పెట్టేశాను, అనేక మందికి పెట్టేశాను అనమాట. పంపించాను ఈ వార్త అని ప్రార్థన ధూపంలాగా వేసేసారు. ధూపం ధూపం జరుగుతూనే ఉంది ఎప్పటికీ కూడా. అయితే బాబుకి రేపు యాంజియోగ్రామ్ చేసిన తర్వాత చెబుతానన్నారు ఈ విషయం. కాబట్టి మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. అనుకోని విధంగా ఏం జరిగింది అంటే, అక్కడ కూర్చొని ఆమె ఏడుస్తున్న మాటలను బట్టి దేవుడు నన్ను ఎలా డైవర్ట్ చేశాడంటే చూడండి నా మనసుని. ఏ విధంగా అంటే, ప్రభు ఆయన కృప ఎంతో గొప్పదండి, అమూల్యమైన కృప ఆయనది. మనం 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 అనుకున్న తీరదు, చాలదండి.
అమూల్యమైన కృప, అమూల్యమైన నడిపింపు, గొప్ప నడిపింపు అండి దేవుడు మనకిచ్చేది. కాబట్టి నేను అన్నాను మాటల్లో మాటల్లో, అమ్మ నేను రెండు వేల పదిహేను సంవత్సరం కూడా నేను ఇట్లాగే హాస్పిటలైజ్డ్ అయ్యాను. నాకు గుండె గుండె మాట వినపడకుండా, ఊపిరి ఆడకుండా, రక్త ప్రసరణ లేకుండా నాకేమేమి జరిగిందో మొత్తం చెప్పాను అనమాట. చెప్పిన తర్వాత నా హార్ట్, నా లంగ్స్, లివరు, కిడ్నీస్ అన్నీ కూడా ఒకేసారి ట్రబుల్ ఇచ్చేసి డాక్టర్లే వదిలేశారు నన్ను చనిపోతావని చనిపోతానని. కానీ దేవా మహావైద్యుడు తండ్రి, అనేక మందికి నేను స్వస్థ ప్రార్థనలు చేస్తున్న నన్ను నీవు ముట్టి బాగు చేస్తావు అని నాకు ఒక నమ్మకం, ఆశ అంతే. పిల్లలు కూడా హాస్పిటల్ వరకు తీసుకురావద్దన్నాను. అయినప్పటికీ వాళ్ళు నన్ను తీసుకుని వచ్చారు యేసయ్య. మరి కాబట్టి ప్రభా, నీవే నా చెంతనున్నావు, నీవే నా దేవుడు, నీవే నా వైద్యుడు ప్రభా అని చెప్పుకున్నానమ్మా. చెప్పుకున్నప్పుడు దేవుడు నన్ను ఆ రాత్రి సరిగ్గా ఇదే ఇరవై రెండో తారీఖు ఎంట్రన్స్ అనమాట. ఇరవై ఒకటో తారీఖు రాత్రి ఇరవైన రిజెక్ట్ చేసి ఇరవై ఇరవై ఒకటి మార్నింగ్ కల్లా మధ్యాహ్నం కల్లా నన్ను రిజెక్ట్ చేశారు. ఆమె చచ్చిపోతుంది, తీసుకెళ్ళిపోయి ఇంట్లో పడుకోబెట్టండి, ఆమెకి ఏ మందు లేదు, ఒకదానికొకటి లింక్ అయిపోయి ఉన్నాయి కాబట్టి ఆమెకి ఏ మందు వేసినా కూడా పని చేయవు, కాబట్టి మీరు తీసుకుని వెళ్ళిపోండి అని చెప్పేసి వాళ్ళు చెప్పినప్పుడు పిల్లలు తీసుకొచ్చి పెట్టేశారు. బాబు కూడా ఏం చేశాడు, వాట్సాప్లో మమ్మీ చివరి దశలో ఉన్నది అని చెప్పేసి వాడు పెట్టాడట. చివరి దశలో ఉన్నది మమ్మీ, ఎడ్జ్లో ఉంది, లాస్ట్ ఎడ్జ్ అని చెప్పేసి పెడితే అందరూ ప్రార్థన చేశారు. నాకు అలాగే బాగా ప్రార్థన ధూపం వేశారు. ఏడ్చిన వాళ్ళు ఏడ్చారు, మోకరించి ప్రార్థన చేశారట అందరూ. నా నా యొక్క నన్ను నన్ను అభిమానించే అభిమానులందరూ కూడా దేవునికి స్తోత్రం. అలాగే మా సంఘంలో కూడా నన్ను గురించి బాగా ప్రార్థనలు చే జరిగాయండి. దేవునికి వందనాలు చెల్లిస్తాను. నేను ఆమెకు చెప్పాను, ఈ విధంగా జరిగినాయి అమ్మ నేను జాయిన్ అయినప్పుడు. కాబట్టి ఈ విధంగా నిజంగా హాస్పిటల్లో ఐసీయూ అంటే నన్ను ఐసీయూలో పెట్టలేదు, ఒక డాక్టర్ కూడా నా మీద ఇలా వేసి చెప్పలేదు, నా రిపోర్ట్లు చూసే వాళ్ళు చెప్పేసి సార్ చచ్చిపోతుంది, పోతుంది, అయిపోతుంది, సమాధి చేయండి అని చెప్పేసి చెప్పినప్పుడు నా పిల్లలు చిన్నవాళ్ళు ఎంతో భయపడ్డారు. అయినప్పటికీ దేవుడు ఆ రాత్రి ఇరవై ఒకటో తారీఖు రాత్రి బాబుకు చెప్పేశాను, జూలై ఇరవై ఒకటి పన్ రెండు వేల పదహారవ సంవత్సరము జూలై ఇరవై ఒకటవ తారీఖు నాడు డాక్టర్స్ చేత రిజెక్ట్ చేయబడ్డాను. మరి అదేవిధంగా ఆ రాత్రి కాలంలో నేను ఒంటి గంట ఒంటి గంటన్నర ఆ ప్రాంతంలో నేను ఇక నా మాట పడిపోబోతున్న బాబుకి అన్నీ చెప్పేశాను, ఎట్లా సమాధి చేయాలో. తండ్రి లేడు నాన్న, మనకు మన అన్న వాళ్ళు ఎవ్వరు లేరు కాబట్టి ఉండి కూడా ఎవరు మనకు సహాయపడరు, రారు కూడా పిలిచినా అవసరం లేదు, సంఘం తరపున చేసి నన్ను సమాధి ఎట్లా చేయాలని మొత్తం చెప్పేశాను బాబుకి. చెప్పినప్పుడు బాబు చాలా ఏడ్చాడు. నా కూతురు అయితే నన్ను చూసి జడిసిపోయే దగ్గరికే రాలేదండి. అయినప్పటికీ దేవా నీకు స్తోత్రం నాన్న, నా మాట పడిపోతుందిరా, కాబట్టి నువ్వు నన్ను ఎట్లా అంటే ఇటు తిరగడానికి లేదు, ఇటు తిరగడానికి లేదు, కాబట్టి నన్ను ఎట్లా పడుకోబెట్టారు అట్లాగే ఉన్నాను. అట్లాగే ఉండటం చేతి కాడ చేతి కింద మాత్రం నాకు ఒక సెల్ పెట్టాడు. అదన్నీ తీసేసి వాడి పేరే పెట్టుకున్నది ఒక్కటే, ఏ నంబర్ నొక్కాలో ఆ ఏలికి ఏది అందుద్దో అదే పెట్టాడు. అది నొక్కమ్మ నేను వచ్చేస్తాను సరే అని బాబు వెళ్ళిపోయి పడుకున్నాడు. వాడు మోకాళ్ళ ప్రార్థనలోనే ఉన్నాడట. అయితే ఏం జరిగిందంటే మరి ఆ రాత్రి కాలంలో పడుకోబెట్టాడు. ఒంటి గంట ఒంటి గంట పావు ఆ టైం అయిపో వస్తుంది. అప్పుడు నా మాట నేను అన్నాను, మరి నీ వాక్యమే నన్ను బ్రతికించింది యేసయ్య, నీ వాక్యం చదువుకునే నేను ఊరట చెందాను, నీ వాక్యం నడిపింపుతోనే నా బ్రతకంతా ఎలా తీశాను, నా బిడ్డలను పెంచాను, పెద్ద చేసుకున్నాను, మరి పెళ్ళిళ్ళు చేశాను పిల్లలకి. దేవా మరి నువ్వేం చేయనై ఉన్నావో తండ్రి నీ చిత్తం అని నా మాట నా మాట ఒకలాగా వస్తుంది, నా కళ్ళు ఒకలాగా అయిపోతున్నాయి యేసయ్య నీకు స్తోత్రం. చివరిగా ఆగు, ఆ రోజు నలభై రోజులు ఉపవాస ప్రార్థనలోనే ఉన్నానండి. అప్పుడు కూడా ఆ జూన్ నుంచి జూలై పదహారుకి వదిలిపెట్టేశాను. ఇక పదహారు పన్నెండు నుంచి బాధపడతా ఉన్నాను. పన్నెండో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు చాలా బాధపడ్డా. ఆఖరికి ఇరవై ఇరవై ఒకటో తారీఖు నన్ను తీసుకెళ్ళటం, టెస్టులు చేయించడం జరిగింది పిల్లలు జూలై. అయితే నేను ఏం చేశానంటే దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ప్రభు నన్ను నేను ఆ రాత్రి పడుకోబెట్టి పిల్లడు పడుకున్నాక నా శోధనలో జయమనే పుస్తకం నా గుండెల మీదే ఉండేది, ఎప్పుడు నాకు చెంతే ఉండేది అనమాట. ఆ యొక్క జూలై పదహారో తారీఖు రెండు వేల పదహారో సంవత్సరం జూలై ఇరవై రెండు ఇరవై ఒకటో తారీఖు మాకేమైందంటే పాస్టర్స్ మీటింగ్ ఉండే. ఆ పాస్టర్స్ మీటింగ్లో నేను చివరిగా ఆ ఉపవాసం మొదలుపెట్టేయటం జరిగింది. దైవ సన్నిధిలోనే ఆహారం తీసుకున్నాను. మరి దేవునికి స్తోత్రం. ఆ విధంగా నేను జ జరిగినప్పుడు ఇరవై ఒకటో తారీఖు రాత్రి శోధనలో జయమనే పుస్తకం నా మీదే ఉన్నది. అప్పుడు తీసి చూద్దాం ఏమొస్తుందో వాక్యమైన ఆశ ఆశతో తీసినప్పుడు ఏమన్నదంటే ఒక వాక్యం రెండు లైన్లు చదివాను. అమ్మ, పాము తలకాయ చితగొట్టబడింది, దాని కూరలు పీకివేయబడ్డాయి, అది నిన్నేమీ చేయజాలదు, అది నిన్నేమీ చేయజాలదు అని చక్కని వాక్యం రెండు లైన్లు చదివానండి. ఆ తర్వాత ఏమైందంటే ఇక నా ప్రాణం వెళ్ళిపోతూ ఉంది, కళ్ళు వెళ్ళిపోతున్నాయి, మాట లేదు, ఇక మాట వస్తలేదు. కాబట్టి ఇంకొక మాట అడిగా, దేవా నన్ను దర్శించయ్యా. పాట పాడాను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నన్ను ఈ విధంగా నన్ను నా బాధల్లో నాకు నెమ్మదినిచ్చింది వాక్యమే దేవా అని అప్పుడు పాట పాడా. ఈ రెండు లైన్లు చదివినాక మరి ఏం చేసింది, దాని కూరలు పీకివేయబడ్డాయి, తలకాయ చితగొట్టబడింది, అది నిన్నేమీ చేయజాలదు అని చదివినప్పుడు సరే నా కళ్ళు బయలు కమ్ముతున్నాయి, మాట పడిపోతుంది, మాట రావట్లా. మళ్ళీ ఒక మాట ఇంకొక లైన్ పాడాను, నన్ను దర్శించుమయ్యా, నన్ను నాతో మాట్లాడమయ్యా, నన్ను దర్శించుమయ్యా అంటూనే నా ప్రాణంకి లేదండి నాలో. ఇంకా తర్వాత ఏమైందో నాకు తెలియదు. అంటే నా ప్రాణం ఎక్కడ వెళ్ళిపోయింది? పైన ఆకాశానికి వెళ్ళిపోయింది. నా ఆక్రందన ఆకాశంలో ఏడుస్తూ ఉన్నాను. నేను ఆకాశంలో తలెత్తి చూశాను, పైకి వెళ్ళిపోయాను. ఆ తలెత్తి చూస్తే యేసుప్రభు వారు కనపడుతున్నారు. తెల్లని అంగి నిండుగా, నల్లని చక్కని కురులు, చక్కని గడ్డము, ఇదంతా కనపడతా ఉంది. మరి అదేవిధంగా ఆయన ఎడమ భుజం పైన ఎర్రని చున్నీ ఒకటి, ఎల్ ఎర్రని ఉత్తరీయం వేలాడుతూ ఉంది. ఉత్తరీయం అంటాం మనం దాని స్కార్ఫ్ని, ఉత్తరీయం వేలాడుతూ ఉంది. అప్పుడు నేను అంటే, ఏసునానా ఏసునానా నన్ను పిలవవా, నన్ను ఎందుకు తీసుకోవట్లేదు నానా, నేను సిద్ధంగా ఉన్నాను నానా, నాకు రెవరెండ్ తనం ఇచ్చావు, డాక్టరేట్ ఇచ్చావు మొన్న మేలో రెండు వేల పదహారు మే రెండో తారీఖు నా నాన్నగారు చనిపోయిన రోజు అండి అది. ఆ రోజే నాకు ఇచ్చావు, నా తల్లిదండ్రుల వృత్తి నాకు ఇచ్చావు, కానీ నీ సేవ చేయటం నాకు నీకు ఇష్టం లేకపోతే నన్ను తీసుకో నానా, నేను సిద్ధంగా ఉన్నాను అన్న. అప్పుడు ఈ విధంగా ఇవన్నీ ఆమెతో చెప్తున్నాను. ఇట్లా అన్నానమ్మా. వెంటనే యేసు ప్రభువారు నన్ను ఆ ఏడుపు విని ఒక మాట అన్నారు, ఏమైనా అమ్మా కొద్ది తొందరపడకు, కొద్ది దినములాగు, తొందరపడకు, భయపడకు, దిగులు పడకు అన్నారు. అప్పుడు వెంటనే ఆయన సన్నిధిలో నేను పాట పాడాను. మరి అయితే ప్రతి చోట నీ సాక్షిగా నన్ను ఉండనిమ్మయ్యా, ఇదిగో దేవా నా జీవితం ఆపాద మస్తకం నీకే అంకితమని ఆ పాట పాడానండి. ఒక రెండు లైన్లు పాడాను. పాడిన తర్వాత కళ్ళు తెరిచేసరికి ప్రభు వారు నాకు కనిపించలేదు. అప్పుడు నేను మళ్ళీ ఏరి అని వెతుకునే మళ్ళీ నా ప్రాణం వెళ్ళిపోయింది. మరలా పదకొండు ఆ సమయంలో, ఇక ఆ తర్వాత అప్పటి వరకు ఏం జరిగిందో నాకు తెలియదుగా, పదకొండు ఆ సమయంలో మరి రెండు చేతులు ఇక్కడ ఒక చెయ్యి, ఇక్కడ ఒక చెయ్యి, ఇక్కడ ఒక చెయ్యి, ఇక్కడ ఒక చెయ్యి వేసి రెండు చేతులతో పెద్ద బరువు తీసి మరి పెద్ద ఆయన ఒక ఆయన ప్రక్కన పెట్టేశారు. అప్పుడు నాలో ఊపిరి వచ్చింది. అంటే నాకు అప్పుడు ఊపిరి వచ్చిందని నాకు అప్పుడు అర్థమైంది. అప్పుడు వెంటనే నా మరి సెల్ ఫోన్ నొక్కడంగానే బాబు పరిగెత్తుకొని రావడం, బాబుకు చెప్పడం. నేను అన్నాను, మరి ఆ బాబు ఏసైతో మాట్లాడాను, ప్రభు ఇప్పుడు తీసుకొని అన్నారు, నన్ను పది సంవత్సరాలు నాతోనే ప్రవచనం పలికించారు. పది సంవత్సరాలు ఏకధాటిగా నేను దేవుని సేవ చేస్తాను రాను. నిజంగా అదేవిధంగా తొమ్మిది సంవత్సరాలు గడిచిపోయినాయండి. ఈ రోజుకి ఈరోజు మరి పదో సంవత్సరంలో ప్రవేశపెట్టారు దేవుడు. ఈ సంవత్సరం కూడా ముమ్మరంగా నేను సేవ చేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను. దేవుడు చేసిన మేలు గొప్పవిని అక్కడ చుట్టు నా చుట్టుప్రక్కల ఉన్న హిందువులందరూ, ఆ పేషెంట్లు, అటెండర్లు, తల్లిదండ్రులు వాళ్ళందరూ వింటూ ఉన్నారు. నిన్నంత గొప్ప సాక్ష్యం వాళ్ళందరిలో కూడా నేను చెప్పగలిగాను. ఏ సమయం ఏ ఘడియ నేను వేస్ట్ చేసుకోకుండా అలా మాట్లాడటం జరిగింది. అందుకని అంటాడు, ఈ కృతజ్ఞతగా నేను ఈ సాక్ష్యాన్ని మీకు వినిపించాను. నిన్నటి దినంలో అనుకోకుండా అద్భుత రీతిలో వాళ్ళందరికీ, హిందువులకు అనేక మందికి ఇది వినిపించాను. వాళ్ళు ఆలోచనలో పడిపోయారు. ఇక ఆలోచిస్తున్నారు యేసు ప్రభు వారి గొప్ప దేవుడని ఆలోచిస్తున్నారు. అమ్మ మా పిల్లల కోసం ప్రార్థన చేయమ్మ, ఐసీయూలో ఉన్నారన్నారు. అదేవిధంగా దేవుని స్తోత్రం. అందుకని అంటున్నాను, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములో దేనిని మరువకుము. దేవుని స్తోత్రం. మరి ఇన్ని ఇన్ని మరి ఏమంటారు, ఆయన చేసిన ఎన్నో ఉపకారాలు, ఏ ఉపకారం కూడా నేను మర్చిపోతాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఈ సాక్ష్యమును ప్రతి వారికి మీరు షేర్ చేయాలని నా మనవి చేస్తూ.